To AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి గ్రేప్ గువా అండి. దీన్ని ముందిరి పేర అని చెప్పేసి, అంటే ఇంకా అది వాళ్ళ లాంగ్వేజ్లో కేరళలో ముందిరి పేర అని అంటారు. ఈ గ్రేప్ గువా ఏంటంటే చూడనీకి చిన్నగా ఉంటాయి ఫ్రూట్స్. జామలోనే ఒక రకం ఇది. ఇది ఏంటంటే గుత్తులు గుత్తులుగా కాస్తుంది, గ్రేప్స్ గుత్తులాగా ఉంటాయి, అందుకని చెప్పేసి గ్రేప్ గువా అంటారు. టేస్ట్ కూడా చాలా స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటాయి ఫ్రూట్స్. మన వెదర్కు చాలా బాగా కాస్తాయి. చాలామంది దగ్గర ఇవి పెంచుతుంటారు, కానీ అందరి దగ్గర ఉండకపోవచ్చు. ఇది టెర్రస్ పైన కూడా పెంచడానికి అనుకూలమైన వెరైటీ. మీకు మొక్కలు కావాలంటే కూడా అందుబాటులో ఉన్నాయి. చాలా గుత్తులు గుత్తులుగా వస్తాయి, చాలా ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ ఉంటుందండి ఇవి. ఇప్పుడు ఈ ఒక్క బ్రాంచ్ పైనే మొత్తం గ్రేప్స్లా గుత్తులు గుత్తులు కాస్తాయి. చిన్న చెట్టు ఇది, దాదాపు two years two and half years age మొక్క. మనం ఏంటంటే కంప్లీట్ న్యాచురల్ ఫార్మింగ్లో చేస్తాం కాబట్టి మొక్క అనేది కొంచెము ఎదుగుదల తక్కువగానే ఉంటాయి మా ఫామ్లో. అదే పెస్టిసైడ్ గిన అట్లా యూజ్ చేసి ఉంటే మాత్రం కొంచెము హెవీగా ఉంటుంది చెట్టు పెరగడం. కానీ మేము natural farming చేయడం వల్ల అసలు కంప్లీట్గా అసలు ఏ పశువుల పేడ కూడా యూజ్ చేయకుండా చేస్తాం కాబట్టి తక్కువగా చెట్టు ఎదుగుదల అనేది ఉంటుంది. Thank you.